హ్యాండ్స్ ఇలా కుట్టుకున్న తర్వాత దీని కింద ఇలా పెట్టి లట్కన్స్ ఇలా పెట్టి మనం కుట్టు అనేది కుట్టుకోవాలండి. ఇవి మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కుట్టుకోవాలి, అది మన ఇష్టం అండి, ఇంత అని ఏమి ఉండదు. నేను మీడియం సైజు పెడుతున్నానండి. ఇలా పెట్టి ఒక రెండు మూడు కుట్లు వేస్తే సరిపోతుందండి. చూసారు కదండి, ఎంతో అందమైన మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఒకటి మనము కుందన్ కానీ ఏదైనా పెట్టుకుంటే కూడా బాగుంటుందండి. మీకు అది కూడా పెట్టి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ హ్యాండ్స్కి ఈ విధంగా మనము ఇలా ఏదైనా సరే బటన్ కానీ ఇట్లా పెట్టుకోవాలండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా పెట్టుకుంటే మన ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదండి. ఇలా ఇలా చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది మనము చేతి మీద కుట్టుకోవాలండి. చూసారు కదా అందమైన బ్లౌజ్ హ్యాండ్స్ అనేటివి మనకు రెడీ అయిపోయినాయి. బొటిక్ స్టైల్లో కూడా మనము ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళం కూడా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఇంత అందంగా మనము ఈజీగా డిజైన్ చేసుకోవచ్చండి. ఇలా ఎక్స్ట్రా మనం ఏది పెట్టలేము, ఒక డోరీస్ కొంచెం తీసుకొని స్టోన్ అనేది పెట్టాము. ఇవి రెండింటి వల్లనే మనకు కస్టమర్స్ అనేది పెరుగుతారు, మళ్ళీ రేటు కూడా మనము అడిగినంత వాళ్ళు ఇస్తారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, బాయ్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, పెడతానండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. అందరికీ బాయ్ అండి, thank you.